హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కాటన్ అనేది రెండు రకాల సీడ్ మేము వేసినాం. ఒకటి వేద, ఒకటి స్టాలిన్. స్టాలిన్కు వేదకు తేడా ఏంటంటే వేదకు స్టాలిన్కు చాలా తేడా ఉంది. అది ఏ విధంగా ఉందో నేను చెప్తాను వినండి. ఇది వేద. వేద అనేది స్లో గ్రోత్ ఉంది, అదేవిధంగా బ్రాంచెస్ తక్కువ ఉన్నది, అదేవిధంగా కాయ సైజు కూడా చాలా చాలా చిన్నగా ఉంది, చిన్న సైజులో ఉంది. చెట్టు అనేది సేమ్ ఒక్కటేతోనే ఇట్లా బాల్ లాగా వచ్చేసింది. అదే నెక్స్ట్ స్టాలిన్ ఉంది. స్టాలిన్ అనేది చెట్టు బ్రాంచెస్ ఎక్కువ ఉంది, చెట్టు కాయ సైజు పెద్దగా ఉంది, గ్రోత్ కూడా చాలా స్పీడ్ ఉంది. అయితే వేదకు దానికి తేడా ఏంటంటే చాలామంది అనుకుంటారంటే ఇక్కడ ఇది ఇసుక ల్యాండ్ ఏమో, అది ఇట్లాగా వేరే ల్యాండ్ ఏదో అనుకుంటారు. అస్సలు కాదు, సేమ్ ల్యాండ్ ఇది మొత్తం. అది ఇది దానికి వేసినట్టే దీనికి ఎరువులు వేసినాం, కానీ ఇది అంత నీట్గా లేదు. ఇక్కడ మీకు నెక్స్ట్ స్టాలిన్ చూస్తాను రండి. ఇవి చిన్న చిన్న చెట్లు, పోగుంతలు అనేది పోయినప్పుడు నాటినాం. మళ్ళీ వీడికెళ్ళి స్టాలిన్. స్టాలిన్ ఎలా ఉందంటే స్టాలిన్ అనేది చెట్టు చాలా పెద్దగా గుమ్మటమ్మలాగా ఇస్రం వచ్చేసింది. అదేవిధంగా ఇగో గుమ్మటమ్మలాగా బాగా ఇస్రం వచ్చేసింది. కాయ సైజు చూస్తే మంచి సైజు చాలా బాగుంది. ఇది కాయ సైజు. బ్రాంచెస్ ఉడకంగా దగ్గర దగ్గర చాలా లాంగ్ ఉన్నది, ఎక్కువ ఉన్నది బ్రాంచ్ అనేది. ఇది ఇట్లా ఇస్రంగా పంగల్ పంగల్ ఉంది. ఇది గూడ రాలేదు, చాలా తక్కువ ఉంది స్టాలిన్. వేద చాలా మొత్తంలో గూడ రాలిపోతుంది. ఎప్పుడైనా గూడ అనేది సహజంగా మనకు వాటర్ తక్కువ ఉన్నప్పుడు గూడ రాలాలి, కానీ ఇది ఫుల్ వర్షాలు ఉన్నాయి ఈసారి. ఫుల్ వర్షాలు ఉన్నా కానీ గూడ విపరీతంగా రాలుతుంది. అయితే ఇది మేము ఎందుకు ఈ సీడ్ ఇంత స్లో గ్రోత్ ఉంది, ఈ సీడ్ ఇంత స్పీడ్ గ్రోత్ ఉందని మేము ఆలోచించినప్పుడు సేమ్ ఎరువులు, సేమ్ ల్యాండ్, ఏంది ప్రాబ్లం అన్నప్పుడు మాకు విత్తనం ఫాల్ట్ అని తెలిసింది. ఎందుకంటే మేము విత్తనాలు ఎక్కడ ఏది నాటినామో మేము గుర్తుపెట్టుకున్నాం కాబట్టి ఇది విత్తనం ప్రాబ్లం అని మాకు తెలిసింది. సరే, దీని విషయంలో వీడియో చేసి చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం సాటి రైతులకని ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మీరు ఇట్లంగా పెట్టిన తోటల, మీరు ఇట్లా పెట్టిన చేలల్లో ఏమేమి రకాల సీడ్ పెట్టిరో, మీ చేలు ఏ విధంగా ఉండేదో నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ముందుకు వచ్చి చూస్తా ఈ స్టాలిన్ అనేది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. స్టాలిన్ అనేది చెట్టు బాగుంది, చెట్టు సైజు బాగుంది, క్రాప్ ఎక్కువ ఉంది, చెట్టుకు బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి, చెట్టుకు బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి. ఇదే పక్కల వేద అంత బాగాలేదు చేను, చాలా చేను గ్రోత్ తక్కువ ఉంది, అదేవిధంగా క్రాప్ తక్కువ ఉంది, బ్రాంచెస్ తక్కువ ఉన్నది, చెట్టు సైజు వెడల్పు లేదు, ఇదేం వెడల్పు ఉంది. ఇది హైట్ ఉడకంగా సుమారు నాకు ఒక 4 ఫీటెస్ దాకా వచ్చేసింది, 4 ఫీట్ ఉంది, అది ఒక 2 ఫీట్ వరకే ఉంది. అంటే నాకు ఇక్కడ ఎదల వరకు ఈ చేను ఉంటే అది వచ్చేసి ముఖాల వరకే ఉంది. దానికి దీనికి తేడా.
ఇగో ఈ చేను ఇది వరకే ఉంది, ఇది వరకు నడుము వరకు ఇది ఉంది, అదేం ఎదల వరకు ఉంది. సేమ్ ల్యాండ్ సేమ్ ఎరువులు దానికి వేసింది. దానికి ఎంత ఎరువు వేసినాం, దీనికి అదే ఎరువులు వేసినాం. అదే ఒకే ల్యాండ్, ఇది ఒకే ల్యాండ్, రెండు తువ్వసాయిలు. అది నల్లరేగడ్డలు వచ్చినట్టు వచ్చింది, ఇది ఇట్లా వచ్చింది. అంటే కారణం ఏంటంటే సీడ్ ప్రాబ్లం అన్నట్టు. సీడ్ అనేది ఇది స్లో గ్రోత్ ఉంది, అదేవిధంగా బ్రాంచెస్ తక్కువ ఉన్నది, క్రాపు కాయలు ఏవైతున్నాయో అవి సైజ్ తక్కువ ఉన్నది. అది స్పీడ్ గ్రోత్ ఉంది, బ్రాంచెస్ ఎక్కువ ఉన్నది, అదేవిధంగా కాయ సైజ్ అనేది లావు ఉంది. ఇది నేను పెట్టిన నా ల్యాండ్లో జరిగిన నాకు జరిగిన చిన్న ఇన్సిడెంట్. మీరు పెడుతురు కాబట్టి మీకు ఏ సీడ్ బాగుందో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.